Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కన్నతల్లి ఆస్తి మొత్తం లాక్కొని కనీసం అన్నం పెట్టని నలుగురు కొడుకులు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన వృద్ధురాలు. కరీంనగర్, నా నలుగురు కొడుకులకు పెళ్లిళ్లు చేసి ఆస్తిని మొత్తం పంచేశాను. నన్ను ఒక చిన్న గుడిసెలో ఉంచి చివరకు అన్నం కూడా పెట్టట్లేదు అంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన వృద్ధురాలు వేముల నర్సవ్వ.
మరి ఎక్కడ ఉంటావు నువ్వు?
ఊళ్ళో అవరాగలు ఉన్నా.
నీ కొడుకులు ఎవరు అన్నం పెడితే ఇంట్లో ఉంచుకుంటలేరా?
నలుగురు కొడుకులు ఎవరు ముక్కోళ్ళు
వీళ్ళు నలుగురు ఎక్కడ ఉంటారు?
ఊళ్ళో.
ఊళ్ళో ఉంటారు.
చెప్పినట్టు చెప్పు. నా కొడుకులు భూవేటక బజార్లకు నొక్కుతారు. బజార్లకు నొక్కితే ఇంట్లోకి రాడుతున్నారు. ముక్క బువ్వ పెట్టు అంటే వాడంతా పాపంరా పాపంరా కన్న తల్లి అని లోకం అంటారు. వాడైనా బాకీ, వాడైనా బాకీ. ఆడ పొలం 20 గుంట పొలం ఉన్నది. నలుగురికి ఇండ్లు ఇచ్చిన, నలుగురికి ఇండ్లు కట్టిన బాగా. అది అయిపోయినాక మళ్ళా పొలము మానకొండూరు కాడ ఉన్నది 20 గుంటల పొలం. ఆడ 12 గుంటల పొలం. నా పేరు నరసవ్వ.
నీ పేరేం పేరు? ఎంతమంది కొడుకులు నీకు?
నలుగురు.
ఇప్పుడు
అట్టిగా బజార్లో ఉంటాను. ఏడు
నీ కొడుకులు ఏమంటారు? అన్నం పెట్టారంటారా?
పెట్టరు. కట్టుకొని కొడుక.
ఇప్పుడు ఎవరిని కలిసినావు?
అశోక రెడ్డిని కలిసి వచ్చిన. ఆయన రమ్మన్నాడు. పోలీసు నా కొడుకు అన్నం పెట్టక నేను అగోరిస్తుంటే చూడలేక లోకము పోలీసు రమ్మన్నాడు. రమ్మంటే నేను వచ్చిన.